గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. డైట్ ప్లాన్ల గురించి యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, రీల్స్లో, ఇన్స్టాగ్రామ్లో హోరెత్తి చేస్తున్నారు. 3 months challenge, 2 months challenge, 1 month challenge, 10 days challenge, 1 week challenge ఇలాగా. ఇంతకుముందు దెబ్బతో చీర కట్టుకొని ఉన్న మేకప్ లేని పాత ఫోటో ఒకటి వేస్తారు, అదేం దగ్గరగా వేస్తారు ఏంటి తమ్నైల్లో. ఆ తర్వాత లేటెస్ట్గా ఈ మధ్య జుట్టు కత్తిరించుకొని కుర్తీ వేసుకొని వయ్యారంగా నిలబడిన లేటెస్ట్ ఫోటో, మేకప్ వేసుకొని ఉన్న ఫోటో బాగా బ్రైట్నెస్ పెంచేస్తే కాస్త దూరంగా వేస్తారు. అందులో 2 months challenge అని తమ్నైల్ పెట్టేస్తారు. నేనంటే యూట్యూబర్ని కాబట్టి తమ్నైల్స్ గ్రహించగలుగుతాను. పాపం సాధారణమైన వాళ్ళు, ఇంత పరిజ్ఞానం లేని వాళ్ళు గ్రహించారు అబ్బో నిజమే కాబోలు అనుకుంటారు. వాళ్ళకి కావాల్సింది కూడా నిజమే కాబోలు అనుకోవడమే కదా, అప్పుడే కదా వ్యూస్ వస్తాయి. ఇప్పుడు నేను చెప్తాను వినండి. ఈ మధ్య ఎవరో ఒక ఆవిడ ఎవరో డాక్టర్ అనేసి చెప్పి వెనీలానో ఏదో డైట్ ప్లాన్ అనేసి మొత్తానికి ఏదో జరుగుతుంది సోషల్ మీడియాలో కాంట్రవర్సీ గందరగోళం. నేను అసలు ఆ వీడియోస్ అలాంటివి చూడను, వాడి జోలికి పోను, నాకు తెలియదు కాబట్టి మన బోడాలు ఎవరైనా ఫాలోవర్స్ చెప్పేంత వరకు కూడా నాకు ఆ విషయాలు జరుగుతున్నాయని తెలియదు. చెప్పాక నా దృష్టికి వచ్చాక మాత్రం కాస్త గమనిస్తాను. అయితే ఒకటి, వాళ్ళ పర్సనల్ విషయాలు, పర్సనల్ లైఫ్లు అవి మాత్రం తీసుకురావద్దని ఒక వీడియోని అయితే నేను చేయడం జరిగింది. వాళ్ళ పర్సనల్, వాళ్ళ వ్యక్తిగతాలు మనకు అసలు అనవసరం యూట్యూబ్లో చెప్తున్నా. ఏం సోషల్ మీడియాలోకి వచ్చి వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది మాత్రము అది రాంగ్ అయితే ఖచ్చితంగా బయట పెట్టేయండి, తెలియాలి ప్రజలకి. ఎందుకంటే ప్రజల డబ్బు కదా మోసపోతుంది, నమ్మి మోసపోతున్నారు కదా, కాబట్టి అవి ఉంటే బయట పెట్టండి. వ్యక్తిగతాలతో మనకి పని లేదు. అలాగే ఇంకా చాలామంది యూట్యూబర్స్ నా డైట్ ప్లాను, నేను తిన్నాను, ఒక చపాతీ తిన్నాను, పొద్దున్నే ఒక బెండకాయ తిన్నాను, ఒక క్యారెట్ ముక్క కొరికాను, ఒక టొమాటో తిన్నాను, అంతే తగ్గిపోయానట్లు ఏదో తేలిగ్గా అయిపోయినట్లుగా చెప్తున్నారు. అలాగే తెలిసి తెలియక ఈ డైట్ ప్లాన్ అనేసేసి నేను చెప్పింది ఈ కోర్సుకి ఇన్ని తింటే ఈ ప్లాన్లో చేరండి. ఇవి కూడా దయచేసి రిచ్గా ఉన్న వాళ్ళకి నా సలహాలు అక్కర్లేదు, కానీ ఏదో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అట్రాక్ట్ అయ్యి మీ సొమ్ము పోగొట్టుకొని దుమ్ము పట్టే పనులు చేయకండి. అవేవి కూడా పనిచేయవు, అసలు అలా పనిచేయవు. అది కాదు, మీ శరీరం తీరు ఒకసారి చూసుకోండి. ఎప్పుడూ కూడా శారీరక పరిశ్రమ లేకుండా, గుర్తుపెట్టుకుని అండర్లైన్ చేసుకోండి, శారీరక పరిశ్రమ లేకుండా, శరీరం స్ట్రెచ్ చేయకుండా, శరీరం కష్టపడకుండా బరువు తగ్గడము, ఫిట్నెస్ అనేది అసలు ఉండదు. ఏదన్నా 4 రోజులు తిండి మానేస్తే శరీరం పరిశ్రమ చేయకపోయినా కొన్ని పౌండ్లు బరువు తగ్గిపోతారండి. కానీ ఫిట్నెస్ అనేది రావాలంటే కష్టపడాలి, కష్టపడకుండా రాదు. గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. తీసుకునే ఆహారము తింటేనేమో స్వీట్ల దగ్గర నుండి, బర్గర్ల దగ్గర నుండి, పిజ్జాల దగ్గర నుండి, ఐస్ క్రీముల దగ్గర నుండి అదుపు లేకుండా తినేయడము, ఓహో నాకు మటన్ ఇష్టం, చికెన్ ఇష్టం అని తినే కంసాలు కూడా సోషల్ మీడియాలో చూపించుకుంటూ తింటున్నారు. అదేంటో నాకు అర్థం కావట్లేదు. చూస్తున్నాను కదా సోషల్ మీడియాలో అన్నీ వేసేసుకొని నేను అది తింటాను, ఇది తింటాను తింటూ మాట్లాడుతున్నారు. పబ్లిక్ అందరూ చూస్తున్నారే మనం ఏం చేస్తున్నాము అనేది కూడా లేకుండా తయారయ్యారు. గుర్తుపెట్టుకోవాలి, తింటే అడ్డం చూపించి అన్నీ తినేసి ఇక నాకు డైట్ అనే ఆలోచన రాగానే ఇవన్నీ మానేసేసి ఈరోజు ఏదో చిన్న చింతకాయ తిన్నానండి, చిన్న మామిడికాయ ముక్క తిన్నానండి, క్యారెట్ తిన్నానండి, బెండకాయ తిన్నానండి అని అసలు మానేయడం తప్పు. ఈ డైట్ ప్లాన్కి సంబంధించి పౌడర్లు కొనుక్కొచ్చుకొని కలుపుకొని తాగడము, ఇట్లాంటివన్నీ కూడా ప్రయత్నాలు చేయడము, టాబ్లెట్లు వేసుకోవడము, ఇవన్నీ కూడా తప్పు. అలాగే పెద్దగా డాక్టర్లను సంప్రదిస్తేనే బరువు తగ్గుతారు కాబట్టి బోల్డంత ఫీజులు కట్టి ఇలాంటి డైటీషియన్లు సంప్రదించాలనేది కూడా అక్కర్లేదు. మన పూర్వీకులు ఏమి ఇట్లాంటి ఫీజులు కట్టి డైటీషియన్ల దగ్గరకు పోలేదు. మరీ అనారోగ్యంగా ఉండి ఓవర్ వెయిట్ ఉండి అత్యవసరమైతే తప్పితే మామూలు వాళ్ళకి ఏదో కాస్త తగ్గాలి అనుకునే వాళ్ళకి అక్కర్లేదు. గుర్తుపెట్టుకోండి, తీసుకునే ఆహారం వీరినంత పోషకాలతోటి సాత్వికంగా ఉండేట్లుగా విపరీతంగా నూనెలు మసాలాలు లేకుండా చూసుకొని తినండి. కడుపు కట్టుకోవాల్సిన అవసరం లేదు, కడుపు నిండా తినొచ్చు. అంత చారు వేసుకొని, ఏదో అంత కూర వేసుకొని, మజ్జిగ లేదా అంత పెరుగు వేసుకొని అన్నం కడుపు నిండా తినవచ్చు. అన్నానికి ఏమీ కాదు. ఈ మధ్య డైట్ ప్లాన్ పేరుతో అన్నం మానేయడం, అన్నం మానేసేందుకు ఫుల్గా వేడి చేయడం, వేడి ఎక్కువైపోయేసేసి కేవలం చపాతీలు, ఆ చపాతీల వల్ల పప్పు చారుతోటి తోటకూరతోటి తినలేంగా, చపాతీలకు మసాలా కూరలు చేసుకొని తిని గ్యాస్ రావడం. గుర్తుపెట్టుకోండి, అన్నం తినండి శుభ్రంగా. చపాతీ కూడా తినాలనిపిస్తే అన్నంతో పాటు ఓపిక ఉంటే చేసుకునే ఓపిక చపాతీ కూడా తినండి. మసాలా కూరలు అక్కర్లేదు, ప్లెయిన్ కూరలు, పప్పుచారు, రసము అలాంటివి సరిపోతాయి. కొంచెం 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని తినవచ్చు. మజ్జిగ అన్నమో లేదా పెరుగు అన్నం కూడా తినవచ్చు. కడుపు నిండా తినండి, పని చేయాలంటే తినాలి కదా, కష్టపడి పని చేయండి. బాగా బాగా చరచర నడవండి, వాక్ చేయండి, వాకింగ్ చేయండి. కాస్త ఓపిక ఉండి మాకు కాస్త అలవాటు ఉందనుకున్న వాళ్ళు నిదానంగా జాగింగ్ కూడా చేయొచ్చు. చిన్న చిన్న వ్యాయామాలు ఇట్లా వంగడము, లేవడము, చేతులు స్ట్రెచ్ చేయడం, కాళ్ళు స్ట్రెచ్ చేయడం లాంటి వ్యాయామాలు కూడా చెయ్యాలి. అదే మొదలుపెట్టి 4 రోజులేమో 4 గంటలు ఆపకుండా చేసి 5 రోజు మొత్తానికి మారడం కాదు. రోజు మొత్తం మీద ఒక టైం పెట్టుకోండి, ఒక పావు గంట, ఒక 20 నిమిషాలు, లేదంటే సాయంత్రం ఒక 10-15 నిమిషాలు వేగంగా నడక. ఆ నడిచేటప్పుడు మళ్ళీ ఫ్రెండ్స్ని వేసుకొని పక్కన ఫ్రెండ్స్ని పెట్టుకొని కబుర్లు చెప్పుకుంటూ నడవకండి. కబుర్లు చెప్పుకుంటూ నడిస్తే అది పెళ్లి నడక అవుతుంది, వాకింగ్ అవ్వదు. మీరు చర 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 నడకాలనుకున్నప్పుడు నడవండి, కిలోమీటరు, 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు మీ ఓపిక కొద్దీ మెత్తటి చెప్పులు వేసుకొని ఫ్రీగా ఉండే కాటన్ బట్టలు వేసుకొని నడిచే ప్రయత్నం చేయండి. చెమటలు బాగా కారాలి. అన్నం తినవచ్చు, చపాతీ తినవచ్చు, ఆయిల్ లేకుండా తినండి. తక్కువ వేసుకోండి ఆయిల్, కూరగాయలు ఎక్కువ ఉండేటట్టుగా చూసుకోండి, పుష్కలంగా తినండి. కూల్ డ్రింక్స్, ఈ ఐస్ క్రీములు వాటి బదులుగా వెజిటబుల్ జ్యూస్లు, ఇంట్లోనే చేసుకున్న జ్యూసులు లాంటివి తీసుకోండి. కనీసం ఒక 6 నెలల పాటు నిత్యము ఎంతో కొంత కాసేపు స్ట్రెచబుల్ ఎక్సర్సైజులు చేయడము, ఇంట్లో పనులన్నీ కాస్త వీలైనంత వరకు చేసుకోవడము, చరచర వాకింగ్ చేయడము, మంచి పోషకాహారము, విపరీతంగా నూనెలు, డీప్ ఫ్రైలు, వీలైనంత వరకు ఈ మాంసాహార వంటలు, విపరీతంగా ఉప్పు కారాలు మసాలాలు లేకుండా సాత్వికంగా ఉండే ఆహారం కడుపు నిండా తీసుకోండి. నీరు తాగండి, మజ్జిగ తాగండి, పళ్ళ రసాలు తాగండి. హోటల్స్లో జంక్ ఫుడ్లు అవి ఇవి బర్గర్లు ఇలాంటివి ఏమి తినకుండా బేకరీ ఐటమ్స్ ప్రయత్నం చేస్తే శరీరానికి మంచి గట్టితనం, బిగు, ఫిట్నెస్ వస్తుంది. వీలైనంత వరకు ఆశించినంత వరకు బాగా బరువు తగ్గుతారు, శరీరం తేలిగ్గా ఉంటుంది. బాగా చెమట పట్టి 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 ఈ ముఖం మీద పింపుల్స్ పోతాయి మీకు.
రక్త ప్రసరణ మెరుగవుతుంది, శరీరంలోనూ మొహంలోనూ కళ్ళలో మంచి కాంతి వస్తుంది. ఓవర్ వెయిట్ వలన వచ్చే శరీరం మీద కొన్ని రకాల ఈ పులిపీర్లు ఇలాంటివి వస్తూ ఉంటాయి అధికంగా వెయిట్ ఉన్నప్పుడు. అవి కూడా వాటంతట అవే తగ్గిపోతాయి. ప్రత్యేకంగా క్రీములు కూడా వాడక్కర్లేదు. ఓవర్ వెయిట్ వలన వచ్చే చిన్న చిన్న పులిపీర్లు లాంటివి, మచ్చలు లాంటివి ఏమైనా ఉంటే సున్ని పిండితో శుభ్రంగా రుద్దుకొని స్నానం చేస్తే కొద్ది రోజులు పోతాయి. సున్ని పిండి ఇంతకుముందు చెప్పాను నేను వీడియోస్లో, ఎక్కువ అక్కర్లేదు. కొంచెం అంతా బియ్యం పిండి 2 స్పూన్లు అనుకోండి, 2 స్పూన్లకి 1 స్పూన్ శనగపిండి, పావు స్పూను పసుపు, ఇంకా ఉంటే ఒక అర స్పూన్ అందులో పెసరపిండి కలిపేసుకుని శుభ్రంగా రుద్దేసి నలుగు పెట్టుకోవడం బాగా రుద్దడమే, రుద్ది స్నానం చేయడం. ఒక 6 నెలలు ప్రయత్నం చేస్తే శ్రద్ధగా, నమ్మకంగా, విశ్వాసంతో ఆ డైట్ ప్లాన్లు ఇవన్నీ వదిలేయండి. ఇన్ని రకాలు చేయలేవు. వాళ్ళు చెప్పిన ఇది తినండి, అది తినండి, జొన్న పిండి తెచ్చుకొని తినండి. ఎవరి వల్ల అవుతుంది జొన్న రొట్టెలు చేయడం? ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు చేయగలుగుతారు, అందరి వల్ల అవుతుందా? 6 నెలలు శ్రద్ధగా ప్రయత్నం చేస్తే కావాల్సినంత బరువు తగ్గుతారు, మంచి ఫిట్నెస్ వస్తుంది, మొహంలో మంచి కళాకాంతులు వస్తాయి, ఆరోగ్యం మెరుగవుతుంది, ఉత్సాహంగా తయారవుతారు, పైసా ఖర్చు ఉండదు, ఎన్నో పనులు మనం సొంతంగా చేసుకుంటాము. తర్వాత వ్యాయామం చేయకుండా, వాకింగ్ చేయకుండా, జాగింగ్ అలవాటైన వాళ్ళు జాగింగ్ చేయకుండా ఉండలేరు. నేను ఏదో ఈ మధ్య కాస్త పిల్లలు బట్టి కొంచెం పట్టించుకోవట్లేదు, కానీ గ్రౌండ్లో 2-3 గంటలు గడిపేదాన్ని మ్యారేజ్కి ముందు వరకు. ఇంకా చెప్పాలంటే పెళ్ళై కన్సీవ్ అయ్యేంత వరకు కూడా ప్రతిరోజు గ్రౌండ్లో కనీసం 2 గంటలు గడిపేదాన్ని. అంత ఫిట్నెస్ పిచ్చి, అంత నేను విపరీతమైన స్పోర్ట్స్ పిచ్చి ఉన్నదాన్ని. కాలేజ్ డేస్ వరకు కూడా యోగాలోను, రన్నింగ్ కాంపిటీషన్స్లోను, వాలీబాల్లోను, ఎన్సీసీలోను వీటన్నిటిలో కూడా ఉండి ఆల్మోస్ట్ మ్యారేజ్ అయ్యేంత వరకు ఎక్కువ గ్రౌండ్లోనే గడిపేదాన్ని. సాయంత్రం వేళ, ఉదయం వేళ గ్రౌండ్లో ఉండేది. గ్రౌండ్కి వెళ్ళేసేసి వచ్చి మళ్ళీ చక్కగా స్నానం చేసి రెడీ అయ్యి దేవాలయానికి వెళ్ళడము, పూజా సాధన, ఇదే నా పని మొదటి నుంచి అంతే. ఇతరులతో ఎక్కువ కలిసేదాన్ని కాదు, నాకు ఉపయోగకరమైన నన్ను నేను ఉద్ధరించుకునేవే చేసుకుంటూ ఉండేదాన్ని. కాబట్టి అనుభవంతో చెప్తున్నాను, శారీరక పరిశ్రమ చెయ్యాలి, శారీరక పరిశ్రమ ఉండాలి. చిన్న చిన్న యోగాసనాలు, శరీరం స్ట్రెచ్ చేయడము, వాకింగ్ బాగా ఉపయోగపడుతుంది. ఆహారం చక్కగా అన్నమైన తినండి, కడుపు నిండా తినండి, నూనె లేకుండా తినండి. ఏది కూడా 10 రోజుల్లో అయ్యేది, ఓవర్ నైట్లో అయ్యేది, నెల రోజుల లోపల అయ్యేవి ఇలాంటివి ఉండవు. కనీసము గట్టిగా ఒక 6 నెలలు ప్రయత్నం కృషి చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది. పైసా ఖర్చు ఉండదు, డైటీషియన్ల దగ్గర పోవాల్సిన పని ఉండదు. ఈ ఆన్లైన్లోనూ సోషల్ మీడియాలో మా బోటి వాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని నమ్మాల్సిన పని ఉండదు. ఫోన్ పే చేసి డబ్బులు కట్టాల్సిన అవసరం ఉండదు. కష్టపడి పని చేయడము, వ్యాయామం చేయడం, వాకింగ్ చేయడం లాంటి శ్రమతో కూడిన పనులు చేస్తారు కాబట్టి రోజుకి 8 గంటలు నిద్ర కంపల్సరీ. నిద్ర మానేసి అతిగా నడిచి అతిగా చేష్టలు చేయకండి, కళ్ళు తిరుగుతాయి. నిద్ర ఉండాలి, నిద్ర కూడా శరీరానికి బలం. ఆరోగ్యవంతమైన మనుషులు రోజుకి 8 గంటలు మంచి నిద్రపోవాలి. నిద్రపోండి రాత్రి వేళ 8 గంటలు. రాత్రి వేళ కుదరని వాళ్ళు రాత్రి ఒక 6 గంటలు, 7 గంటలు, ఉదయం 1 గంట, డే టైం ఎప్పుడైనా మధ్యాహ్నం వేళ మొత్తం వెరసి 8 గంటలు నిద్ర కూడా ఉండాలి.
సంపూర్ణమైన విశ్రాంతి, సంపూర్ణమైన పోషకాలు, సంపూర్ణమైన ఆరోగ్యము మనకి దక్కుతుంది. ఏదైనా సరే కష్టే ఫలి అని కష్టపడి సాధించుకోవాలి. కానీ వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, మధ్యాహ్నం చపాతీ ముక్క తింటానండి, రాత్రికి ఒక అర ఇడ్లీ ముక్క తింటానండి, పొద్దున్నే ఒక క్యారెట్ తింటానండి, ఇంకా నేనేమీ తినడం లేదండి, జొన్న పిండితోటి జావ మాత్రమే తాగుతానండి, చాలా తప్పు. కళ్ళు తిరిగి పడిపోతారు. ఎందుకంటే ఆరంభంలో మీ బరువుకి మీ హైట్కు తగ్గట్లుగానే ఏం తింటున్నారో మీరు రోజు అవి తింటూ నిదానంగా రెడ్యూస్ చేసుకుంటూ రావాలి. ఒక్కసారిగా ఎవరో చెప్పారు కదా అని మేము జావలు మాత్రమే తాగుతామంటే జావ నీ శరీరానికి ఆపలేదు, శక్తిని ఇవ్వలేదు. అర్థమవుతుంది కదా? కాబట్టి ఎవరో ఏదో చెప్పగానే ఓ ఉబ్బిపోకండి. ఏదైనా సరే నిదానం మీదే ఫలితాలు వస్తాయి. ఓవర్ నైట్లో ఏది ఇవ్వదు. గుర్తుంచుకొని జాగ్రత్తగా చేసుకోండి. కష్టపడండి. వ్యాయామం కానీ, ఆహారం కానీ, నిద్ర కానీ, పని మీద శ్రద్ధ కానీ, ఇవన్నీ మిమ్మల్ని ఒక వ్యక్తిగా నిలబెడతాయి తప్ప ఎవరో ఏదో చెప్తే అవి చూసేసి 4 రోజులు పాటు చేస్తే అయిపోతుందా? గమనించుకొని జాగ్రత్తగా ఉండండి. మంచి మంచి విధానాలు మన భారతీయ సాంప్రదాయం ప్రకారం ప్రాచీనమైన విధానాలు ఏవైతే ఉన్నాయో అవే నేను చెప్తున్నాను. వాటిని చక్కగా పాటించండి. కష్టపడి శ్రమ చేయండి, చెమట చిందించండి, మామూలు సాదా ఆహారం తీసుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.